హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా నాన్న వాళ్ళ జీడి తోట చూపిస్తాను. ఈ ఇల్లు మా నాన్న వాళ్ళది, పక్కనే జీడి తోట ఉంటుంది. ఇది ఇంతకుముందు ఇల్లు లేనప్పుడు మొత్తం జీడి తోట ఉండేది. కాకపోతే తర్వాత తీసేసి కొన్ని రోజులు ఖాళీ ప్లేస్ ఉన్నది. తర్వాత మళ్ళీ మా నాన్న వాళ్ళు ఇల్లు కట్టుకున్నాక పక్కన ప్లేస్ అంతా ఖాళీగా ఉందని చెప్పేసి జీడి చెట్లు వేశారు. ఇదిగోండి జీడికాయ. వీటిని ముంత మామిడి అని కూడా అంటారు కొంతమంది. ఇదిగోండి ఇవి కాయలు కొన్ని ఇక్కడ పడిపోయినాయి గాలికి, పూతంతా ఎండిపోయింది, చాలా వరకు కాయలన్నీ రాలిపోయినాయి. ఇది ఏప్రిల్ మేలో ఎక్కువ ఉంటాయి కాయలు, అంటే మార్చిలో స్టార్ట్ అవుతాయి, ఏప్రిల్ మేలో ఉంటాయి, మే తర్వాత ఇక ఉండవు. ఈ వీడియో నేను ఏప్రిల్లో తీసాను, కాకపోతే పోస్ట్ చేయడం మర్చిపోయాను. ఇదిగోండి కాయలన్నీ. ఈ కాయలు ఏరిన తర్వాత గింజల్ని కాయల్ని వేరు చేస్తారు. గింజల్ని కేజీల లెక్క కానీ క్వింటాల్ లెక్క కానీ సేల్ చేస్తారు. ఇక ఇది మొత్తం అయిపోయిన తర్వాత పచ్చి ఉంటాయి కదా జీడికాయలు, వాటిని కోసి కూర కూడా వండుకుంటారు. మేమైతే పచ్చికాయలు మొత్తం కోసి లాస్ట్లో ఇక మొత్తం అయిపోయిన తర్వాత తోట మొత్తం కోసుకొచ్చి ఆ జీడికాయలన్నీ కోసేసి అందులో ఉన్న పప్పు ఉంటుంది కదా, పచ్చి జీడిపప్పు, దాన్ని అయితే కూర వండుకొని తినేవాళ్ళము. ఎంతో టేస్టీగా ఉండేది. ఇదిగోండి చూడండి కాయలు ఎంత బాగున్నాయో. మేము ఇంటికి వెళ్ళామంటే చాలు కాయలన్నీ కోసేసుకొని మంచిగా నీట్గా కడిగి సాల్ట్ వేసుకొని తినేవాళ్ళము. అలాగైనా తినొచ్చు, కాకపోతే దగ్గు వస్తుంది అలా తింటే, అందుకనే సాల్ట్ వేసుకొని తింటాం మేము. చూడండి ఎంత బాగున్నాయో కాయలు. కొన్ని కాయలు పైన ఉన్నాయి, సరిగ్గా కనిపించట్లేదు. ఇక మన తోట అంటే మనకు నచ్చిన అన్ని కాయలు కోసుకోవడమే. ఏదైనా ఇక మనకి చెట్లలో ఫ్రెష్గా ఎలాంటి మందులు లేకోకుండా పండినాయి అంటే అసలు ఆ టేస్టే వేరు. ఇంతకుముందు చిన్నతనంలో అయితే ఇది మొత్తం తోట ఉన్నప్పుడు మా అమ్మ నేను వెళ్ళి కాయలు అయితే సాయంత్రం దాకా కాపలా ఉండి ఏరుకొని వచ్చేది. ఎంతైనా అప్పటి రోజులే బాగుండేవి. ఇక ఇప్పుడంటే కుదరదు, ఎవరింట్లో వాళ్ళు ఉంటాం. ఎప్పుడైనా ఇంటికి వెళ్తే హైదరాబాద్ నుంచి ఇక ఆ సీజన్ అయితే కోసుకుంటాము, తింటాము. చూడండి ఇదంతా తోట. ఇక్కడ నుంచి ఇటు కూడా చూపిస్తాను కాయలు చూడండి. ఒక్కొక్క చెట్టుకి ఉన్నాయి, ఒక్కొక్క చెట్టుకి ఇక రాలిపోయినాయి, పలసగా ఉన్నాయి. అక్కడ ఉన్నాయి అంటే రెడ్ కలర్ ఉన్నాయి, ఎల్లో అలా ఉన్నాయి అన్నమాట పండ్లు. జీడి చెట్ల కింద పడుకున్నా కూడా చాలా అంటే గాలి మనకి ఫ్యాన్తో అవసరమే ఉండదు, అంత బాగుంటుంది. మా ఆయన అయితే పడుకున్నారు, ఇక నేనైతే చూస్తున్నాను, ఇటు వీడియో తీసుకుంటూ ఇటు ఉన్నాను. అక్షయ్ ఆడుకుంటుంది. ఇది ఇక్కడ మ్యాంగో చెట్టు ఉంది ఒకటి. ఇగోండి ఏర్ని అని ఇక్కడ వేసారు. అవి గింజల్ని కాయల్ని సపరేట్ చేస్తారు. తర్వాత మొత్తం ఏరిన తర్వాత తోట మొత్తం తిరిగి ఏరాక ఇవి రెడ్ కలర్ ఉన్నాయి కాయలు. పండు చూడండి ఎంత బాగున్నాయో.
ఇటు వచ్చేస్తే ఇక ఇటు కూడా ఉన్నాయి. ఇవి ఎల్లో కలర్లో ఉన్నాయి కాయలు. నేను 2-3 అలాగే తిన్నాను అంతే. ఇక మళ్ళీ ఇంటికి వచ్చేయాలి, టైం అవుతుందని వచ్చేసాం. మళ్ళీ తర్వాత వెళ్ళాక అటు వెళ్ళలేదు. ఇవన్నీ రెడ్ కలర్లో ఉన్నాయి. ఈ లాస్ట్కి వచ్చేసి రోడ్డు ఉంటుంది అటు సైడు. ఇక ఇటు సైడు ఇంటి ముందుకేమో ఇల్లులు ఉన్నాయి. ఇంతకుముందు మామూలు ఖాళీ ప్లేస్ ఉండేది, తర్వాత ఇల్లులు ఉన్నాయి. ఇగో ఇలా మొత్తం ఒక చోట పోగు వేస్తారు. వేసిన తర్వాత సపరేట్ చేస్తారు దేనికి అట్లనే. ఇదంతా అనమాట. అటు సైడ్ ఇల్లులు ఉంటాయి. అటు అవతల గడ్డి ఉన్నది కూడా మాదే ప్లేసు, కాకపోతే అమ్మేశారు. కొబ్బరి చెట్లు అవి ఉన్నది కూడా మా ప్లేసే. అప్పుడు తోట, అదంతా తోట, తర్వాత అమ్మేశారు. అవతల వాళ్ళు గేదెల కోసం గడ్డి వేసుకున్నారు, అదే జాడ ఏదో అంటారు కదా, అది వేసారు. ఇదిగోండి మా వాళ్ళు చూడండి ఎలా తింటున్నారు. మంచిగా బూందీ తెచ్చుకుని ఫంక్షన్కి వెళ్ళాము, అక్కడ బూందీ తెచ్చుకొని తింటున్నారు. జీడికాయలు ఈ చెట్టు బాగా కాసేది, కాకపోతే ఈ ఇయర్ అసలు కాయలే అవ్వలేదు. ఇక అటు కొబ్బరి చెట్లు ఇక అవన్నీ ఉన్నాయి చెట్టు బాగా. చెట్టు ముందుకు కూడా ఉన్నాయి జీడి చెట్లు ఇంటికి ముందుకి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇవి కొబ్బరి చెట్లు. ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు అవి కోసుకొని వాటర్ తాగుతాము. ఇదిగోండి ఇక అది రోడ్డు అనమాట, ఇంట్లోకి వచ్చే రోడ్డు. అవతల సైడ్ ఇక ఇల్లులు ఉంటాయి. పల్లెటూర్లు అంటే ఇలా.